గట్టిగా ఉన్న భావన, నన్నెవరూ అర్థం చేసుకోరు. అమ్మా నాన్న ఉపదేశం మొదలుపెడితే అతను డిఫెన్స్ మోడ్లోకి వెళతాడు. మనసు చుట్టూ గోడలు కట్టుకుంటాడు. ఈ దశలో ప్రేమ కూడా ఉపన్యాసంలా వినిపిస్తుంది. డార్క్ psychology నిజం. ఇప్పుడు అసలు నిజం. వాదనల్లో అతనికి ఒక తప్పుడు బలం అనిపిస్తుంది. జీవితంలో కంట్రోల్ లేదు, కాని గొడవలో నేను గెలిచాను అనే ఫీలింగ్ వస్తుంది. అది అతనికి తాత్కాలిక రిలీఫ్ ఇస్తుంది. ఆ రిలీఫ్ నెమ్మదిగా అలవాటుగా మారుతుంది. గొడవే సాధారణంగా అనిపించడం మొదలవుతుంది. ఇది అలాగే కొనసాగితే, సరైన మార్గదర్శకత్వం లేకపోతే, కుటుంబంతో దూరం, అహంకారం గట్టిపడడం, తప్పు ప్రభావాలు, అవకాశాలు కోల్పోవడం. తిరుగుబాటు నెమ్మదిగా తన్ను తానే నాశనం చేసుకునే అలవాటుగా మారుతుంది. అతనికి నిజంగా కావాల్సింది ఏమిటి? అతనికి కావాల్సింది గొడవ కాదు. అతనికి కావాల్సింది గౌరవం, నమ్మకం, తన మాట విన్నారనే భావన, సమానంగా చూశారనే అనుభూతి. అంతే. కొంతమంది పద్దెనిమిదేళ్ల అబ్బాయిలు అమ్మా నాన్న మాట వినకపోవడం అహంకారం వల్ల కాదు, తమ జీవితంపై కొంచెం కంట్రోల్ కావాలనే తపన వల్ల. మీ ఇంట్లో ఇలాంటి అబ్బాయుంటే వాణ్ణి విరగదీయకండి, మార్చాలని బలవంతం చేయకండి. ముందు అర్థం చేసుకోండి. ఎందుకంటే అర్థం చేసుకున్న మనసు తానే మారుతుంది.